ప్రియాంక వాద్రా కొడుకు రెహానా, అంటే మీరు ప్రియాంక గాంధీ అంటారు కదా, ఈ ప్రియాంక గాంధీ కొడుకు రెహానాకి అలాగే అవీవా బేగ్కి నిశ్చితార్థం ఆల్రెడీ జరిగిపోయిందంట. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చాలా కొద్ది మంది అతిథుల సమక్షంలో జరిగిపోయినట్లుగా అయితే ఇప్పుడు మీడియా కథనాలు వస్తున్నాయి. త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఆ పెళ్లిని మాత్రం అందరి సమక్షంలో జరపాలని చూస్తున్నారు. ఈ అవీవా బేగ్ కుటుంబానికి అలాగే వాద్రా కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా మీడియా కొన్ని కథనాలు అయితే బయట పెట్టింది. అంటే బయట పెట్టిందంటే వాళ్ళు బయటకు వచ్చేలా చేశారు. అలాగే ఈ యొక్క నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కథనాలన్నీ బయటకు వస్తే ఇక మెల్లగా అందరికీ తెలుస్తుంది కాబట్టి. ఇద్దరు కూడా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీని ఇష్టపడతారంట. ఆవిడ కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్లు, చిన్న చిన్నవి ఏవేవో ఆ డాక్యుమెంటరీలు అవన్నీ తీసి ప్రొడ్యూస్ కూడా చేసింది అవీవా బేగ్. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులంట. ఆ రెహాన్ ఏమో వచ్చేసి ప్రపోజల్ చేస్తే ఒప్పుకుందంట ఆవిడ. అంటే మొదటి నుంచి కూడా వీళ్ళు ఫ్యామిలీ అదే. బయటికి మాత్రం గాంధీలు అని పేరు పెట్టుకుంటారు కానీ వీళ్ళ ఫ్యామిలీ అదే. నేనేమి ముస్లిం వీళ్ళు పెళ్లి చేసుకోవడం వ్యతిరేకం కాదు, కానీ ఎందుకు వాళ్ళ యొక్క అసలైనటువంటి దీన్ని దాయడం ఎందుకు, వాళ్ళ యొక్క రిలీజియన్ని దాస్తారు. నిజానికి సోనియా గాంధీ ఒక క్రిస్టియన్, అలాగే ఇప్పుడు రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా ముస్లిమ్స్. కానీ వీళ్ళు ఒప్పుకోరు, ఆ మాట అంటే ఒప్పుకోరు. ఎందుకు హిందువులకి ఇంత వ్యతిరేకము అంటే లోపల నుంచి కూడా అదే ఉంది వాళ్ళకి. వీళ్ళు పాకిస్తాన్ ముస్లిమ్స్. వీళ్ళు నెహ్రూ అయితే ఒక బ్రిటిష్, ఒక బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తాడో అంతే. ఈ దేశంలో పుట్టాడు అంతే తప్ప ఇంకా బ్రిటిషర్స్ అయినా పర్వాలేదు, మేము బ్రిటిషర్సము అని వ్యతిరేకంగా వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ ఈ నెహ్రూ మన దేశానికి చెందినవాడిగా మొదటి ప్రధాని అయిపోయి ఈ దేశాన్ని సర్వనాశనం చేసేసాడు. వీళ్ళిద్దరు పెళ్లి గురించి నాకేం అభ్యంతరం లేదు, కానీ వీళ్ళు వాళ్ళ యొక్క మతాన్ని, వాళ్ళ యొక్క ఐడెంటిఫికేషన్ని దాచుకొని ఈరోజు రాజకీయాల్ని శాసిస్తున్నారు. అయితే అవన్నీ మరుగున పడిపోతున్నాయి. గత పది సంవత్సరాల నుంచి వీళ్ళ నిజాలు బయటపడి తెలుస్తున్నాయి. ఆ గాంధీ పేరు లేకపోతే వీళ్ళ రాజకీయం శూన్యమైపోతుందనే భయంతో ఇప్పుడు మహాత్మా గాంధీ హామీ పథకం ఏదైతే ఉందో ఉపాధి హామీ పథకం, దాన్ని ఇప్పుడు పేరు మార్చారు కదా కేంద్ర ప్రభుత్వం, దాన్ని పేరు మార్చి రామ్జీ అని తీసుకొచ్చారు. అందులో వికసిత్ భారత్ రామ్జీ తీసుకురావడం వల్ల వీళ్ళు దాన్ని భరించలేకపోతున్నారు. దానివల్ల అది బీజేపీకి ప్లస్ అయిపోద్ది, గాంధీ పేరు లేకపోతే మనం ఇక్కడ గెలవలేము అని చెప్పి సోనియా గాంధీకి భయం పట్టుకొని రాబోయే ఫిబ్రవరి నెలలో అనంతపురంలో ఎప్పుడైతే రెండు వేల ఆరు ఫిబ్రవరి ఇరవై నాలుగునో ఎప్పుడో చేశారు కదా ఇక్కడ శంకుస్థాపన ఆ ఉపాధి హామీ పథకానికి, ఇప్పుడు మళ్ళీ ఆ విధంగా ఆవిడ శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. శంకుస్థాపన కాదు, ఆ విధంగా మళ్ళీ ఆ నిరసనలు తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం వస్తున్నారు ఆవిడే. కానీ ఎవరు దేకుతారు ఇప్పుడు కాంగ్రెస్ని? ఇక్కడ దేశంలోనే వద్దనేస్తున్నారు.